బైబిల్ ప్రకారం దేవుని వెనక భాగాన్ని చూసిన ఏకైక వ్యక్తి ఎవరో మీకు తెలుసా? బైబిల్లో దేవుని వెనక భాగాన్ని చూసిన వ్యక్తిగా కేవలం ఒకరే ఉన్నారు, ఆయనే మోషే. మోషేకు దేవునితో అసాధారణమైన సంబంధం ఉంది. ఆయన తరచుగా దేవునితో మిత్రుడిగా ఉండేవాడు. కానీ మోషే కూడా దేవుని సంపూర్ణ మహిమను చూడలేకపోయాడు. నిర్గమకాండంలో మోషే ధైర్యంగా దేవుని మహిమను చూడాలని అడిగాడు. అయితే దేవుడు మోషేతో ఇలా అన్నాడు, నీవు నా ముఖాన్ని చూడలేవు, నన్ను చూచిన మనుషులు ఎవరు బ్రతకలేరు. అందువల్ల దేవుడు మోషేను ఒక బండరాతి మధ్యలో ఉంచి తన మహిమను అక్కడ ఉంచి పోవుచుండగా తన చేతితో అతన్ని కప్పేశాడు. అప్పుడు దేవుడు తన వెనక భాగాన్ని మాత్రమే మోషేకు చూపించాడు. ఇది మోషేకు దేవునితో అత్యంత సన్నిహిత క్షణం. అంతేకాకుండా దేవుని పవిత్రత ఎంతో మహోన్న మహోన్నతమైనదో సూచించే సంఘటన. ఈ సంఘటన మనకు రెండు ముఖ్యమైన సత్యాలను గుర్తు చేస్తుంది. ఒకటి, దేవుని పవిత్రత మన అర్థానికి అతీతమైనది. ఆయన మహిమ అంత పవిత్రమైనది, శుద్ధమైనది, శక్తివంతమైనది. దాన్ని ఏ మనుషుడు పూర్తిగా చూడలేడు. రెండు, దేవుని నీతి, తన ప్రజలకు ఆయనకున్న ప్రేమ. దేవుడు తన మహిమను పూర్తిగా ప్రదర్శించలేకపోయినప్పటికీ మోషేకు కొంతవరకు వెల్లడించాడు. ఇది ఆయన తన ప్రజలతో సన్నిహితంగా ఉండాలనే ప్రేమను సూచిస్తుంది. దేవుని మహిమను పూర్తిగా చూడాలనే ఆకాంక్షకు యేసుక్రీస్తు పూర్తిగా సమాధానం. మోషే దేవుని వెనక భాగాన్ని మాత్రమే చూశాడు. కానీ యేసుక్రీస్తు ద్వారా దేవుని హృదయాన్ని పూర్తిగా మనం గ్రహించగలం. యేసుక్రీస్తు ద్వారా దేవుని ప్రేమ, కృప మరియు సత్యాన్ని మోషే కన్నా మేము స్పష్టంగా అనుభవించగలం. దేవుని మహిమ ఎంత గొప్పదో, ఆయన ప్రేమ ఎంత అపరిమితమైందో మీరు ఆశ్చర్యపోతున్నారా? ఇదిగో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేయండి.